రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ haryana లో ఉన్నామండి, ధరంవీర్ డైరీ ఫామ్లో ఉన్నాం, చూసుకోవచ్చు. ఇక్కడైతే haryana లో చాలా మంది కూడా మనకి గేదెలకు వాడే దానా ఏంటని చాలా మంది కామెంట్ చేశారు. అదైతే మనకి చూసుకోవచ్చు. ఫుల్ వీడియో కూడా పెట్టాను, ఒకసారి అయితే వాళ్ళు ఎలాంటి దానా వాడుతున్నారు ఏంటని అయితే మీరు చూసుకోండి. ఫుల్ వీడియోలో కూడా చాలా డీటెయిల్స్ కూడా చెప్పడం జరిగింది, తెలుగులోనే చెప్పడం జరిగింది. మీరైతే చూసుకోవచ్చు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూసుకోవచ్చు, ఇలాంటి మొత్తం కూడా ఎన్నెన్ని కేజీలు వాడుతున్నారు, మనకి ఎన్ని లీటర్లు ఇచ్చేదానికి ఎంత కేజీలు వేస్తున్నారు అనే విషయాలు కూడా పూర్తిగా చెప్పడం జరిగింది. మిస్ కాకుండా అయితే చూడండి మన వీడియో. మన ఛానల్ అయితే ఫుల్ వీడియో కూడా అప్లోడ్ అయితే అవుతుంది. ఇది మస్టర్డ్ కేక్, ఇది వాళ్ళు ఎక్స్ట్రా వాడుతున్నారు. ఇది చూసుకోవచ్చు. కాల్షియం బాటిల్స్, బెల్లం కూడా వాడతారు. పత్తి చిట్ట, కందిపొట్టు, అన్నీ కూడా మనకి అన్ని డీటెయిల్స్ అయితే మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను ఫుల్ వీడియో. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.